నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల సంచలనం రేకెత్తించినటువంటి తెనాలి మహిళ గీతాంజలి మృతి కేసు పైన సరికొత్త ఒక పరిణామం అయితే చోటు చేసుకోబోతోంది. ప్రధానంగా ఈ కేసుని సిబిఐకి అప్పగించాలి అంటూ తెలుగుదేశం, జనసేన పార్టీలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించబోతున్నట్లుగా ఒక వార్త అయితే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లోనూ అటు సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా ప్రచారం కాబడుతోంది. అయితే మరి ఏమిటి గీతాంజలి మృతి కేసుని సిబిఐకి అప్పగించాలి అనేటువంటి ఒక పిటిషన్ని, అభ్యర్థనని హైకోర్టు ముందు ఉంచబోతున్నారంటే దీనికి కారణాలు ఏమిటి, ఏమై ఉండవచ్చు? ఇదే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గీతాంజలి అనేటువంటి మహిళ మృతి, దానిపైన జరిగినటువంటి రాజకీయం కావచ్చు, ఏ రకమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ all of a sudden YCP దీనిపైన ప్రచారాన్ని తొక్కిపెట్టేసింది. అప్పుడు వరకు ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ సోషల్ మీడియా నేరుగా మీడియా ముందరకు వచ్చి గుండెలు బాదుకున్నారు, ఏడుపులు పెడవుపులు పెట్టారు. అలాంటి వాళ్ళు మరేమిటో ఒక్కసారిగా ఆ అంశాన్నే తొక్కిపెట్టేశారు, పూర్తిగా ప్రస్తావన ఆపేశారు. ఇప్పుడు దీనిపైన తెలుగుదేశం, జనసేన పార్టీలు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, cbi విచారణ కోరడం అంటే కారణాలు ఏమై ఉండొచ్చు?
ఇది గీతాంజలి మృతి అనేది ఇది చాలా మిస్టరీ, ఒక మిస్టరీ. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదో జగన్ ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది. ఏమి లబ్ధి చేకూరింది? నిజంగా లబ్ధి చేకూరిందా, చేకూరలేదా? అమ్మఒడి 5 సార్లు ఇచ్చారా, 4 సార్లు ఇచ్చారా? అమ్మఒడి ఇచ్చేది ఎందుకోసం? పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికా, ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవటానికా? అంటే ఇవి అమ్మాయి ఏం చెప్పింది? నాకు అమ్మఒడి 5 సార్లు వచ్చేసింది, ఒకసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసుకున్నాను, నా పేరు మీద ఇల్లు వచ్చేసింది, అది ఇదని అమ్మాయి చెప్పింది. అమ్మాయి చెప్పిన తర్వాత కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారు? అమ్మ, అమ్మఒడి 4 సార్లే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, 4 సార్లు ఇస్తే నువ్వు 5 సార్లు అని ఎట్ట చెప్పావు? Point number 1. Number 2 ఏంటంటే, అమ్మఒడి స్కూల్లో ఫీజు కట్టమని ఇస్తే నువ్వు ఫిక్స్డ్ డిపాజిట్ ఎట్లా వేసుకుంటావు?
అదే సమయంలో అమ్మాయికి ఉన్న పిల్లల వయసు 6 ఏళ్ళు, 5 సార్లు వచ్చింది అంటే మొదటి ఏడాది నిండంగానే అమ్మఒడి ఇచ్చారా?
అమ్మఒడి ఇచ్చారు అంటే ఇవి ఉండేటప్పటికి ఇవి ప్రశ్నిస్తారు, సహజంగానే ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఎందుకంటే సోషల్ మీడియా బాగా యాక్టివేట్ అయ్యి ఉన్న ఈ రోజుల్లో అది తెలుగుదేశం వాళ్ళ జనసేన వాళ్ళ అని కాదు, ఎవరైనా ప్రశ్నిస్తారు,
నెటిజన్లు సహజంగానే.
సహజంగానే ప్రశ్నిస్తారు. ప్రశ్నించారు. ప్రశ్నించిన తర్వాత ఆమె మరణించింది. ఆమె మరణిస్తే ఎట్లా మరణించింది? ఇంట్లో ఏదో పురుగుల మందు తాగి చనిపోవటం కాదు, రైలు ప్రమాదంలో మరణించింది. రైలు ఢీ కొట్టడంతో ఆమె పట్టాలు దాటబోతుండగా రైలు ఢీ కొట్టింది, గాయపడ్డది అని ఇట్లా వార్తలు వచ్చినాయి. వార్తలు వస్తే దాన్ని ఏం చేశారు, వీళ్ళ ట్రోలింగ్స్ భరించలేక గీతాంజలి చనిపోయింది అని వైసీపీ వాళ్ళు అసలు వీళ్ళు నరరూప రాక్షసులు, హంతకులు, ఎవరు తెలుగుదేశం జనసేన వాళ్ళు అని ట్రోలింగ్ మొదలుపెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు sajjala bhargavreddy ఆమె గీతాంజలి భర్త వెనక నిలబడి మాకు ఇవన్నీ మాకు సంక్షేమ పథకాలు వచ్చినాయి, జగనన్న చాలా గొప్ప వ్యక్తి అని చెప్పించారు దగ్గరుండి. అంటే భార్య పోయిన బాధల్లో ఉన్నాడా లేకపోతే పథకాలు వచ్చిన ఆనందంలో ఉన్నాడా ఏమో తెలియని ఒక సందిగ్ధంలో అతను మాట్లాడాడు. అతను మాట్లాడి పైకి పక్కకి వెళ్ళంగానే sajjala bhargavreddy మైకు ముందరకు వచ్చేసి అసలు మేము అబద్ధాలు ప్రచారం చేయం, అసత్యాలు ప్రచారం చేయం అని చెప్పుకున్నాడు. ఇదంతా వైసీపీ సోషల్ మీడియాని దాటిని తట్టుకోలేక తెలుగుదేశం జనసేన వీళ్ళందరూ కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నారు అని అది ఏదో చెప్పాడు. ఇంతకీ ఆమె చనిపోయింది ఎలా? కొన్ని కొన్ని కథనాలు వచ్చినాయి. ఇదంతా అయిన తర్వాత కొన్ని కథనాలు వచ్చినాయి. వైసీపీ నుంచి, వైసీపీ సోషల్ మీడియా హెడ్స్ నుంచి ఈ అమ్మాయికి డబ్బులు వెళ్ళినాయి. కొంతమంది వైసీపీ నాయకులు ఈ అమ్మాయి అకౌంట్లో డబ్బులు వేశారు అనేది ఒక ప్రధానమైన ఎలిగేషన్. అంటే ఏంటి, ఇన్ఫ్లుయెన్సర్లని కొనుగోలు చేస్తున్నారు వీళ్ళు. అంటే వైసీపీ సోషల్ మీడియా కొంతమందిని కొనుగోలు చేసుకొని, అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రలోభపెట్టి వాళ్ళని లోబరుచుకొని పథకాలని ప్రచారం చేయించుకుంటున్నది. దానికి కూడా తప్పులేదు. నీకు ఇన్ఫ్లుయెన్సర్లని మనం అంతకుముందు చూసాం. ఒక కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను తెచ్చి వాళ్ళకి భారీ ఎత్తున లక్షల్లో వాళ్ళకి పారితోషికం ఇచ్చి వాళ్ళతోటి జగన్ గురించి బాగా చెప్పించుకున్నారు. ఈ అమ్మాయితో కూడా అట్లా చెప్పించుకునే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా ఘర్షణలు జరిగినాయి. కాల్ లిస్ట్ అడిగారు. తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు, ఆ అమ్మాయికి పదే పదే కాల్ చేసిన వ్యక్తి ఎవరు? ఆ అమ్మాయికి అంటే పెళ్ళైన అమ్మాయికి అన్నిసార్లు కాల్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎవరు కాల్ చేశారు? ఆ విషయాన్ని బయట పెట్టాలి అని తెలుగుదేశం మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నది. ఆ విషయాల జోలికి వెళ్లకుండా, అంటే వైసీపీ సోషల్ మీడియాలో ఉన్న ఒక వ్యక్తి ఆ అమ్మాయి ఫోన్కి కాల్ చేస్తున్నాడు, కాల్ చేసి వేధిస్తున్నాడు అని తెలుగుదేశం లీడర్లు చెప్తున్న విషయం, దాన్ని కప్పిపుచ్చుకోవటానికా అన్నట్టు టీడీపీ జనసేన ట్రోలింగ్ల వల్ల అమ్మాయి చచ్చిపోయిందని ఇచ్చేశారు. రైల్వే పోలీసుల ఎఫ్ఐఆర్ ఏమో 174 సెక్షన్ పెట్టారు. అంటే అనుమానాస్పద మృతి, ప్రమాదవశాత్తు జరిగిన అనుమానాస్పద మృతి అని వాళ్ళు చెప్తే, వీళ్ళేమో బలానా తెలుగుదేశం వాళ్ళు దీనికి సంబంధించి వెనక ఉన్నారు అని చెప్పి పోలీస్ కేసులు పెట్టడం. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వము నడుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రగా తెలుగుదేశం జనసేన చెప్తున్నాయి.
మరి దీని మీద వాస్తవం ఎలా తేలాలి? మీరన్నట్టు ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడైతే ఫస్ట్ గీతాంజలితో చెప్పించారు, దానికి తెలుగుదేశం జనసేన వాళ్ళు కాకపోయినా వాళ్ళ సానుభూతి పరులు కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత అమ్మాయి చనిపోయింది. అమ్మాయి చనిపోగానే వెంటనే వైసీపీ సోషల్ మీడియా దుమ్మెత్తిపోసింది, తెలుగుదేశం జనసేన వాళ్ళే కలిసి చంపారు ఈ అమ్మాయిని అని పెట్టారు. ఆ తర్వాత తెలుగుదేశం ఈ విషయాలన్నీ బయటికి తీసుకొచ్చింది. తెలుగుదేశం జనసేన సోషల్ మీడియా ఈ విషయాలన్నీ బయటికి తీసుకొచ్చి అసలు ఆ అమ్మాయి అకౌంట్లో డబ్బులు ఎవరేశారు, ఇది ట్రాక్ చేయటం పెద్ద కష్టమైన పనేం కాదు. ఆ అమ్మాయి అకౌంట్లో డబ్బులు ఎవరేశారు, ఆ అమ్మాయికి తడతడకి కాల్ చేసింది ఎవరు, ఇవి చెప్పండి అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే అడిగారో వెంటనే social media, YCP social media వాళ్ళు గీతాంజలి మరణం మీద రాజకీయం చేయటం ఆపేశారు. ఇది జరిగిన పరిణామ క్రమం. మరి దీన్ని వాస్తవమా కాదా నిగ్గు తేల్చాలి కదా. అందుకనే వీళ్ళు తెలుగుదేశం జనసేన దానికి సంబంధించిన వాళ్ళు cbi ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. cbi ఎంక్వైరీ జరిపించటం కూడా ఖచ్చితమైన సందర్భం, ఇది అవసరం కూడా ఉంది. ఎందుకు అంటే గత ఎన్నికల్లో 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బాబాయ్ మర్డర్ కేసు మీద ఇదే విధమైన ప్రచారం చేశారు. మొత్తం తెలుగుదేశం అసలంతా కూడా హత్యా రాజకీయాలు చేస్తున్నది అని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో పెద్ద పెద్ద వార్తలు అవి రాసుకొని పెద్ద పెద్ద ప్రచారాలు చేసుకొని దాని మీద తెలుగుదేశం ఏమీ మాట్లాడకుండా కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్లు తెచ్చుకొని ఎలక్షన్లో రాజకీయ లబ్ధి పొంది మొత్తం పదవిలోకి వచ్చేసిన తర్వాత cbi ఎంక్వైరీ మాకు అవసరం లేదు అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత cbi ఎంక్వైరీ జరిగితే అందులో తేలిన విషయాలు మనకందరికీ తెలుసు. గూగుల్ టేక్అవుట్ ద్వారా వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారనేది అందులో తేలిన విషయం. అంటే దాని అర్థం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇటువంటి ఇష్యూ తీసుకొని పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నది అనేది ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయింది. కాబట్టి తెలుగుదేశం జనసేన ఈసారి అటువంటి అడ్వాంటేజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకునే దానికి వీలు లేకుండా వాళ్ళే cbi ఎంక్వైరీ అడుగుతున్నారు. ఏంటంటే మామూలుగా సాధారణంగా అందరూ మనలాంటి న్యూట్రల్ వీళ్ళు కూడా వాళ్ళందరూ ఏంటంటే ఇందులో ఏం జరిగింది, వైసీపీ నుంచి అకౌంట్ల నుంచి ఆ అమ్మాయి అకౌంట్కి డబ్బులు పడ్డ మాట వాస్తవమా కాదా, ఆ అమ్మాయి ఫోర్స్ఫుల్గా అంటే స్లిప్ అయ్యి రైలు పట్టాల మీద పడ్డదా, లేదు ఎవరన్నా వెనక నుంచి తోశారా అనే విషయాల్ని కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని మెజారిటీ ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా టీడీపీ జనసేన అడిగితే cbi ఎంక్వైరీ దీని మీద జరిపించటమే ఉత్తమం అనే అభిప్రాయం కూడా నాకు కలుగుతున్నది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముంగిట ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి పొందేందుకు ఈ గీతాంజలి అనేటువంటి ఒక మహిళ మృతిని కూడా వైసీపీ అయితే వాడుకున్నట్లుగా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి అయితే అర్థమవుతోంది. అయితే వాస్తవాలు ఏమిటి? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆ ఉదంతాన్ని, ఆ ఘటనని ఉపయోగించుకుని ప్రతిపక్షాల మీద బురద జల్లారు. మరి ఈ రోజున ఆ బురదని కడిగించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగానే వాస్తవాలు నిగ్గు తేలాలి అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం జనసేన కూడా ఈ రోజున న్యాయస్థానంలో ఏదైతే సిబిఐతో విచారణ జరిపించాలి అనేటువంటి పిటిషన్ వేయబోతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళు తీసుకుంటున్నట్టు అంటే తెలుగుదేశం జనసేనలు వైసీపీ కుట్రలకు చెక్ పెట్టేలా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నిజంగా న్యాయస్థానానికి వచ్చి న్యాయస్థానం మరి దీనిపైన ఆదేశాలు జారీ చేసి సిబిఐకి కనుక విచారణ అప్పచెప్తే ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేలేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక మంచి పరిణామంగా అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.